హాయ్ హలో అందరికి నమస్కారం అండి. ఈరోజు మా ఛానల్లో ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం సేమియా పాయసం చూపిస్తున్నాము. వాటికి కావాల్సిన పదార్థాలు: కప్పు సేమియా, అరకప్పు సగ్గుబియ్యం, ఒక 250 గ్రాముల బెల్లం, యాలకులు, 1 లీటర్ చిక్కటి పాలు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి. బెల్లంతో చేయడం వల్ల ఆరోగ్యంకి ఎంతో మేలుగా ఉంటుందండి. షుగర్ వేయడం వల్ల ఆరోగ్యానికి కొంచెం ఎఫెక్ట్ కాబట్టి మేము కొంతమంది బెల్లం వేయడం వల్ల సేమియా అనేది ఇరిగినట్టుగా వస్తుంది. మేము చిట్కా చేసి చూపిస్తాము, ఇరగకుండా చాలా బాగుంటుంది పాయసం. చూద్దాం రండి ఏ విధంగా తయారు చేయాలో. చాకు చేసుకుందాం. ముందుగా మనం తీసుకున్న సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అదేవిధంగా బెల్లాన్ని ఇట్లా చాక్ చేసుకొని కరగబెట్టాలి. బెల్లం అనేది కరిగిన తర్వాత వడబోసుకోవాలి, లేకపోతే బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది. ఈ బెల్లం పూర్తిగా చల్లారాకనే ఆ పాయసంలో కలుపుకోవాలి మనం. ముందు స్టవ్ వెలిగించి మనం కట్ చేసుకున్న బెల్లాన్ని పెట్టుకుందాం. కొంచెం బెల్లం కరగడానికి కొంచెం వాటర్ పోస్తే చాలు. ఈ లోపల బెల్లం కరిగే లోపల ఇంకో స్టవ్ మీద మనం సేమియా, డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకుందాం. అవతల స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగాక సేమియా, డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకుందాం. ముందు డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకుందామండి, ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ అనేది ఎమ్మటే కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వస్తే చాలండి, మాడిపోతే టేస్ట్ ఉండవు. డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో మళ్ళీ సేమియా అనేది ఫ్రై చేసుకుందాం. ఒక కప్పు సేమియా వేసుకొని మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. సేమియా అనేది ఇలా నెయ్యిలో ఫ్రై చేయకపోతే మనం డైరెక్ట్గా వేసామనుకోండి, అది సేమియా అనేది ముద్దలా వస్తుందండి. ఇదే టెక్నిక్. అసలు మనం సేమియా తింటుంటే ముద్ద అనేది అవ్వకుండా ఉంటుంది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. కొంతమంది డైరెక్ట్గా వేస్తారు, కొంతమంది మరీ ఫ్రై చేయకుండా మామూలుగా ఫ్రై చేసి వేస్తారు. అలా కాదు, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బెల్లం అనేది కరిగిపోయిందండి. ఇప్పుడు బెల్లం తీసేసి పాలు అనేది పొయ్యి మీద పెట్టుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న లీటర్ పాలు అనేవి పోద్దాం. పాలు అనేవి చిక్కగా ఉండాలండి, అప్పుడే సేమియా అనేది టేస్ట్గా ఉంటుంది. అయితే పాలు మొత్తం ఒక్కసారే మొత్తం పోసి మరిగించకూడదు, లాస్ట్లో మళ్ళీ పోద్దాం. అందుకే ఇప్పుడు మేము కొన్నే పోసాం. ఈ విధంగా గోల్డ్ కలర్ వస్తే చాలండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం సగం పాలు ఉంచుకున్నాం అండి, అవి కాగబెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లాన్ని వడగట్టుకుందామండి. బెల్లంలో చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇలా వడబెట్టకుండా చేస్తే మాత్రం డస్ట్ మొత్తం వెళ్ళిపోద్ది. ఇలా మొత్తం వడగట్టేసుకుందాం. ఆ సేమియా పార్వన్నం ఉడికే లోపల ఈ బెల్లం అనేది చల్లారిపోద్దండి. పాలనేవి మరిగినాయండి. ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకున్నాం. ముందుగా చాలామంది పొరపాటుగా ఏం చేస్తారంటే సేమియా వేస్తారు. సేమియా తొందరగా ఉడికిపోతాయి, అందువల్ల సగ్గుబియ్యం వేసేసరికి ఇంకా దగ్గరకు వస్తుంది. కాబట్టి ముందు సగ్గుబియ్యం వేసుకొని ఉడికించుకుందాం. ఒకసారి కలుపుదామండి అడుగంటకుండా. సగ్గుబియ్యం అనేవి ఉడికిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు సేమియా వేసుకుందాం. అయితే చాలామంది పొరపాటు ఏం చేస్తారంటే సేమియా వేయంగానే బెల్లం అవి వేసేస్తారు. సేమియా ఉడకడానికి టైం పడుతుంది. ఏమన్నా తీపి పదార్థం అనేది అందులో ఎమ్మటే వేస్తే ఉడకదు. కాబట్టి ఎప్పుడైనా సేమియా ఉడికినాకనే మనం ఏవైతే వేసుకోవాలనుకుంటామో అవి వేసుకోవాలి. సేమియా అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇలాచీ పొడి వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాం. అయితే మీకు ఇందాక మేము అన్నాం కదా, పాలు ఇరగకుండా చిక్కగా ఉండే చిట్కా చెప్తామని. చిట్కా ఏం లేదండి, ఇప్పుడు ఇది అయిన మిశ్రమం ఇందాక చెప్పినట్టు పాలు అనేది ఇరగకుండా ఉండాలంటే ఈ సేమియా సగ్గుబియ్యం పాలు అనేవి పూర్తిగా చల్లారాలి. అదేవిధంగా మనం కరగబెట్టుకున్న బెల్లం కూడా ఈ రెండు పూర్తిగా చల్లారాకనే అందులో మిక్స్ చేస్తేనే అప్పుడే పాలు ఇరగకుండా ఉంటాయి. అప్పటికేమైనా కొంచెం గట్టిగా అయినట్టు ఉందనుకోండి, మనం ముందుగా పచ్చి పాలు తీసి కాగబెట్టుకొని ఉంచుకుందాం కదా, వాటిని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు పూర్తిగా చల్లారాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండింటిని పోసుకుంటూ బెల్లం అనేది ఇందులో కలిసే విధంగా కలుపుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, రెండు చల్లారకపోయడం వల్ల ఎంతో చిక్కని ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా చిక్కగా ఉన్నాయి కదా, ముందుగా కాగబెట్టుకున్న పాలను పోద్దాం కొంచెం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యానికి రుచికరమైన విటమిన్స్ అన్నీ ఉంటే బెల్లం, ఐరన్, బెల్లం వేసాం కదా ఐరన్ ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మా ఛానల్ కనుక నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము చేసిన సగ్గు బియ్యాన్ని అరుణా గారు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి కొంచెం.
చెంచా. చాలా టేస్టీగా ఉంది, సూపర్.